అందితే జుట్టు లేకుంటే కాళ్ళు, ఈ మాట అమెరికా అధ్యక్షుడికి సరిగ్గా సరిపోతుంది. ట్రంప్ వలసలను వ్యతిరేకిస్తాడు. విదేశీ విద్యార్థులు చదువుకు అవగానే ఫ్లైట్ ఎక్కాలి అంటాడు. అన్ని దేశాలపై టారిఫ్లు వేసి రెసిప్రోకల్ టారిఫ్ న్యాయమే కదా అంటాడు. అదే టైంలో H-1B వీసాలు తమ వాళ్ల అవకాశాలని కొల్లగొట్టేవి అని అంటాడు. కానీ తనకు కాస్త నష్టం జరుగుతుంది అనగానే మాటలు మారిపోతాయి. ఇప్పుడు సౌత్ కొరియా విషయంలో అదే చేస్తున్నాడు. ఈ మధ్య జార్జియాలో 475 మంది అక్రమ వలసదారుల్ని నిర్బంధించినట్లు హోలాండ్ సెక్యూరిటీ ప్రకటించింది. జార్జియాలో సౌత్ కొరియాకు చెందిన హ్యుందాయ్ కంపెనీ ప్లాంట్లో దక్షిణ కొరియా వాసులు అక్రమంగా పనిచేస్తున్నారన్న సమాచారంతో ఈ రైడ్ జరిగింది. అక్కడ కొందరు కొరియన్ ఉద్యోగుల్ని అదుపులోకి కూడా తీసుకున్నారు. సరైన వీసాలు లేకుండా పనిచేస్తున్నారనేది ఇక్కడ అమెరికా చేస్తున్న ఆరోపణ. ఇది రెండు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలకు దారితీసింది. అయితే అమెరికా నిర్బంధించిన 300 మందికి పైగా సౌత్ కొరియన్లు వెనక్కి స్పెషల్ ఫ్లైట్లో తెచ్చుకుంటామని కొరియా చెప్పడమే కాదు, దీనిపై ఆ దేశ అధ్యక్షుడు కూడా స్పందించారు. ఇలాంటి పరిస్థితులు ఉంటే అమెరికాలో కొరియన్ సంస్థలు పెట్టుబడులు పెట్టడం కష్టమని హెచ్చరించాడు. ట్రంప్ లక్ష్యమే ప్రపంచవ్యాప్తంగా అన్ని సంస్థలు వచ్చి అమెరికాలో పెట్టుబడులు పెట్టాలని, ఎక్కడో తయారు చేసి వాటిని అమెరికా ఇంపోర్ట్ చేసుకోవటం కాదు, ఇక్కడే ఇన్వెస్ట్ చేయండి, ఇక్కడే ప్రొడ్యూస్ చేయండి అని అన్ని కంపెనీలు ట్రంప్ ఒత్తిడి చేస్తున్నాడు. ఇలాంటి టైంలో కొరియా చేసిన హెచ్చరికలతో ట్రంప్ ఒక్కసారిగా మాట మార్చేశాడు. మాకు విదేశీ ఉద్యోగుల అవసరం ఉంది, టాలెంట్ ఉన్న వాళ్ళని మేమెందుకు కాదంటాం అంటూ దెబ్బకు దిగొచ్చాడు. దీని గురించి ఓ ట్వీట్ కూడా చేశాడు. స్కిల్డ్ కార్మికులు మా దేశానికి రావాలని కోరుకుంటున్నాను, వాళ్ళ నుండి అమెరికన్లు ట్రైన్ అవ్వాలి అని చెప్తున్నాడు. కానీ అసలు సమస్య అది కాదు. అమెరికాలో స్కిల్డ్ మ్యాన్ పవర్ దొరికి ఉంటే వాళ్ళు ఆయా కంపెనీలకు విదేశీ ఉద్యోగుల కంటే ఎక్కువ భారం కాకుండా ఉంటే ఏ కంపెనీ అయినా అమెరికన్ని ఖచ్చితంగా హైర్ చేసుకుంటుంది. అలాంటి అవకాశం లేకనే ఇండియన్, చైనీస్, కొరియన్ ఉద్యోగులు అమెరికాలో అవకాశాలు పొందుతున్నారు. ట్రంప్ అర్థం పర్థం లేకుండా వలసలను వ్యతిరేకించడం, వాళ్లపై దాడులు చేయటం, అక్కడ ప్రశాంతంగా ఉండటానికి వీల్లేని పరిస్థితులు కల్పించడం, ఇవన్నీ ఆ దేశ సంస్థలపై ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. కానీ ఇప్పుడు ట్రంప్ యూటర్న్ తీసుకున్నట్లు చెప్తున్న మాటలు వింటే ఎంతైనా బిజినెస్ మ్యాన్ కాబట్టి తెగే వరకు లాగకూడదని ట్రంప్కు తెలుసుననే భావించాలి.